Welcome to my channel. ఈ వీడియోలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ జెండాను ఎగరవేయడమే కాదండి, భద్రపరచడం కూడా తెలియాలి. లేదంటే జైలుకు తప్పదంటున్నారు నిపుణులు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే భారతదేశంలో స్వతంత్ర దినోత్సవాలకు సర్వం సిద్ధమయ్యాయి. సో స్కూళ్ళల్లో మరియు ప్రభుత్వ కార్యాలయాల్లో వేడుకల నిర్వహణకు సంబంధించి ప్రాక్టీసులు కూడా పూర్తయ్యాయి. ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపటి రోజున మనం జరుపు జరుపుకోబోయేది డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవము. అయితే స్వాతంత్ర దినోత్సవం అనగానే ముందుగా గుర్తొచ్చేది జెండా ఎగురవేయడము. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి చోట భారతీయులు సగౌరవంగా జెండాను ఎగురవేస్తారు. అయితే జెండాను ఎగురవేయడం ఎంత ముఖ్యమో, జెండా వేడుకలు పూర్తయిన తర్వాత జెండాను భద్రపరచడం కూడా అంతే ముఖ్యమని నిపుణులు చెప్తూ ఉన్నారు. జనవరి ఇరవై ఆరు రెండు వేల రెండు నుంచి అమల్లోకి వచ్చిన ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా అనుసరించిన ఏదైనా వ్యక్తి లేదా సంస్థ లేదా ప్రైవేటు, పబ్లిక్ వివిధ లేదా విద్యా సంస్థలు ఏవైనా సరే అన్ని రోజులు లేదా వివిధ సందర్భాల్లో ఈ జెండాను ఎగురవేయవచ్చు. Flag code of India act ప్రకారంగా జెండాను ఎలా ఎగరవేయాలి, ఎగరవేశాక ఏం చేయాలి అనే విషయాన్ని స్పష్టంగా అయితే తెలుసుకుందాము. సో జెండాను గురించిన ఫస్ట్ ఆసక్తికరమైన విషయాలు. జాతీయ జెండాను ఎవరైనా కోరుకున్నంత సైజు పెద్దది కానీ లేదా చిన్నది కానీ అయితే ఎగరవేయవచ్చు. కానీ జెండా పొడవు వెడల్పు మాత్రం త్రీ is to టూలోనే ఉండాలి. అంటే చతురస్ర దీర్ఘ చతురస్రాకారంలోనే ఉండాలి. సో రెక్టాంగిల్లోనే ఉండాలన్నమాట. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటి నాటి సవరణ తర్వాత జెండాకు వాడే మెటీరియల్స్ వచ్చేసి ఇప్పుడు పత్తి, పాలిస్టర్, ఉన్ని, పట్టు లేదా ఖాదీ బంటింగ్ ఉండాలి. జెండాను బహిరంగ ప్రదేశాల్లో ప్రజాప్రతినిధుల ఇంటిపై ఉంచితే రాత్రి పగళ్ళు అయితే ఎగురవేయవచ్చు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, గవర్నర్, ఇతర ప్రముఖ వాహనాల తప్ప మిగతా ఏ వాహనాల మీద జెండా అయితే ఎగురవేయకూడదు. ఇక జెండాను భుజాలు లేదా వెనక భాగంపై కవర్ చేయడానికి ఉపయోగ ఉపయోగించకూడదు. జాతీయ గౌరవాన్ని అవమానాలను నిరోధక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోని సెక్షన్ టూ ప్రకారం ఏదైనా బహిరంగ ప్రదేశంలో ప్రజలు చూస్తుండగా కాల్చడం, అపవిత్రం చేయడం లాంటివి చేసినట్లయితే జైలు శిక్ష అయితే తప్పదు. ఇక జాతీయ జెండాను జాగ్రత్తగా చేయడం. సో జాతీయ జెండాను రంగు మారకుండా నిల్వ చేయాలండి. సో అలాగే శుభ్రంగా పొడిగా ఉన్న బాక్స్లో కానీ లేదా కవర్లో కానీ దీర్ఘ చతురస్రాకారంలో మడత పెట్టి సో బ్యాడ్జ్ పైన ఉండేలా చూసుకోవాలి. ఆ విధంగా మడత పెట్టి తేమ లేని చోట పొడి ప్రదేశంలో జెండాను అయితే నిల్వ చేయండి. సురక్షితమైన కవర్ లేదా పెట్టెను కూడా ఉపయోగించవచ్చు. జెండాను నిల్వ చేయడానికి సహాయపడుతుంది. జెండా కనుక పాడైపోయినట్లయితే లేదా చినిగిపోయినా లేదా మరమ్మతు చేయలేనంతగా మురికిగా కనుక ఉంటే దాన్ని గౌరవప్రదమైన పద్ధతిలోనే పారవేయాలి.
సో జెండాను పూర్తిగా ప్రైవేట్గానే నాశనం చేయాలి అని అయితే చెప్తున్నారు. ప్రధానంగా కాల్చడం ద్వారా లేదా జెండా గౌరవాన్ని అనుగు అనుగుణంగా మార్చే పద్ధతి ఏదైనా సరే అలాంటివి చేయకూడదు. ఇక జెండా ఆ బొమ్మను మనము డ్రేపరీలో కానీ, పేస్టూన్లో కానీ, లేదంటే అలంకరణ కోసం కానీ ఉపయోగించకూడదు. కాస్ట్యూమ్గా కానీ, యూనిఫామ్గా కానీ కుట్టించుకోకూడదు. కూషన్లు, రుమాళ్ళు ఇలాంటి నాప్కిన్లకు కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ జెండాను ముద్రించకూడదు లేదా ఎంబ్రాయిడరీ కూడా చేయడం నిషేధము. ఇవేవి చేసినా సరే సో జైలు తప్పదని అయితే నిపుణులు తెలియజేస్తున్నారు. ఇది ఫ్రెండ్ ఇప్పటి వరకున తాజా సమాచారం. ముందుగా అందరికీ happy Independence Day in advance. Thank you for watching this video. Jai Hind.